బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. తో బాపూజీ చెప్తున్నటువంటి జ్ఞానం యొక్క ఆధారంతో విచారసాగర మథనం తోటి జ్యోతి ప్రకాష్ బాయి చెప్తున్నటువంటి పాయింట్స్ తెలుగులో. బాపూజీకి తెలుసు ఏమని, వేదశాస్త్రాల జ్ఞానం స్థూల శరీరానికి సంబంధించింది, ఆత్మలో వివేక బుద్ధి జాగృతం అనేది వీటితోటి కానే కాదు అని. ఎన్ని పాయింట్స్ ఉన్నప్పటికీ కూడా ఆత్మ పాయింట్ ఆఫ్ లైట్ అని చెప్పినా, లైట్ ఎదురుగా కూర్చొని యోగం చేసినా ఏమీ వచ్చేది కాదు అని. బాపూజీ విషయం వేరు, ఎందుకంటే స్వయం పరంపిత మరి ఆయన మల్టీవర్స్ని ఉద్ధరించటం కోసం, కేవలం మల్టీవర్స్ విశ్వ పరివర్తన కోసం, మల్టీవర్స్ పరివర్తన కోసం భూమి మీద వచ్చినటువంటి తండ్రి సమగ్ర సృష్టిని ఉద్ధరణ చేయటం కోసమే అవతరించారు. ఆది మధ్య అంత స్వరూపమును తన యొక్క అతి అనాయాసంగా అన్నిటినీ కూడా వదిలేయను కలరు. ఇదైతే వేద శాస్త్రాల్లో కూడా రాయబడి ఉంది. ఏవైతే శబ్దము ఉన్నదో అచిత్యం, ఆయన స్వయంభూ, ఆయన అదిత్యం అనే అన్నీ బాపూజీ అని చెప్తూ ఉండేవాడు. చాలా అర్థం చేసుకోవాల్సిన విషయము, బుద్ధితోటి గ్రహించాల్సిన విషయము, ఏదైతే బుద్ధితోటి గ్రహించాలో జన్మ మృత్యు చక్రం నుండి బయట పడాలో, జీవన్ముక్తి ప్రాప్తి పొందాలి అంటే తప్పకుండా బేహద్ జ్ఞానం అనేది తప్పనిసరి. బ్రహ్మ జ్ఞానము ఆత్మ జ్ఞానం ఉంటేనే జీవన్ముక్తి అనేది లభిస్తుంది. ఆత్మ ముక్తి పొందలేదు లేకపోతే, అంటే బ్రహ్మ జ్ఞానం లేకపోతే ఆత్మముక్తి కూడా పొందలేదు అని చెప్తారు శాస్త్రాల్లో. ఈ భూమి పైన మరి బుద్ధితోటి ఎవరైతే తండ్రి యొక్క దివ్య అవతరణను అర్థం చేసుకుంటారో జన్మ మృత్యువు నుండి కూడా విముక్తి పొందుతారు. ఇది మురళిలో కూడా పాయింట్ ఉన్నది. బీకే వాళ్ళు చెప్పేటువంటి మురళిలో ఏమని, నేను వచ్చి మిమ్మల్ని జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేస్తాను అని. మరి బీకే వాళ్ళు 5000 సంవత్సరాల డ్రామా వినాశనము, మళ్ళా సత్యుగం ఇక్కడికి వస్తుంది, మళ్ళా ప్రారంభమవుతుంది, సేమ్ యాజ్ it is. అంటే జన్మ మరణ మృత్యువు నుండి మరి ఎలా విముక్తి చేసినట్టు?
Bapuji procedure programme ఏదైతే ఉందో విశ్వ ఉద్ధరణ, మల్టీవర్స్ పరివర్తన, అప్పుడు ఇది సాధ్యమవుతుంది. ఏది? జన్మ మరణ మృత్యువు నుండి, జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందేది అనేది బేహద్ జ్ఞానంలో బాపూజీ చెప్పిన దాన్ని బట్టే సంభవం అవుతుంది. ఇది భగవద్గీతలో కూడా రాయబడి ఉంది. నేను మిమ్మల్ని ఉన్నతోన్నత పరంధామానికి తీసుకుని వెళ్తాను, పరమాత్మను జ్ఞాపం చేస్తే మీ పాపాలన్నీ సమాప్తి చేస్తాను అని, నశింపజేస్తాను అని. పాపాలన్నీ నశింపజేస్తే ఇంకా జన్మ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? జన్మలు మృత్యువులు ఇవన్నీ జన్మ జన్మాంతరాల కర్మల ఖాతా వల్లనే కదా. అందుకని బీకే వాళ్ళు ఈరోజు కూడా సనాతన జ్ఞానంతో సంపూర్ణంగా విముఖంగా ఉన్నట్లే. వాళ్ళకి అర్థం కావటంలా సనాతనము అంటే ఆది నుండి, మూలం నుండి వాళ్ళకి అర్థం కావాలి. కేవలం 5000 సంవత్సరాలు మూలం ఎట్టమైంది, ఆది ఎట్లయింది? ఈ భూమి మీదకే రావటం, మళ్ళీ ఈ భూమి నుంచి పరంధామానికి వెళ్ళడం, మళ్ళీ ఈ భూమి ఆది సనాతనం ఎట్లయింది అది? అందుకని వాళ్ళు విముఖంగా ఉన్నారు. వేదశాస్త్రాలు, పురాణాలు మొదలైన వాటిని కూడా అసత్యంగా భావిస్తూ ఉన్నారు. ఇది చాలా గొప్ప వికర్మ, చాలా తప్పు చేస్తున్నారు. ఇంకొకటి, గృహస్థ ఆశ్రమాన్ని కూడా వీళ్ళు బదనాం చేస్తూ ఉన్నారు. అంటే బ్రహ్మచర్యము పవిత్రత పేరుతోటి సనాతన జ్ఞానం యొక్క ఆధారంతో వేద శాస్త్రాలు గృహస్థాశ్రమంలో దాంపత్య జీవితంలో కర్మయోగి ఏదైనా రాశారో ఆ విధంగా కాకుండా సనాతనానికి విముఖంగా చేస్తూ ఈరోజు కూడా నిరాకారుని యొక్క ఉపాసన అంటూ చేస్తూనే ఉన్నారు. మీరు కూడా ఈ పాయింట్ ఆఫ్ ని నోట్ చేసే ఉంటారు. చూడండి, పాయింట్ ఆఫ్ లైట్ అంటూ ధ్యానంలో కూర్చుంటారు. నిరాకార పరంపిత పరమాత్మ శివుణ్ణి ధ్యానం చేస్తూ ఉన్నారు. అయితే నిరాకారుణ్ణి జ్ఞాపం చేస్తూ సనాతనము శివుణ్ణి అంటూ వాళ్ళు నెమ్మది నెమ్మదిగా విధర్మిగా అయిపోతూ ఉన్నారు. నిజంగా శివుడు భూమి మీద అవతరిస్తే వేదశాస్త్రాలు రాంగ్ అని చెప్తాడా? మరి ఈ బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత జ్ఞానం చెప్పాలి కదా. ఈ బ్రహ్మాండం ప్రారంభం దగ్గర నుంచి తను రచించింది శివుడైతే ఈ బ్రహ్మాండం యొక్క రచయిత కదా. మరి 5000 సంవత్సరాల రచయిత శివుడు. అందుకనే వాళ్ళు వేదశాస్త్రాలు తప్పని చెప్పి వాళ్ళు మన గణిత్ వాళ్ళు తయారు చేసినటువంటి కథ 5000 సంవత్సరాల డ్రామా అని చెప్తూ విధర్మిలుగా పూర్తిగా అయిపోతూ ఉన్నారు. అందుకని ఎక్కువలో ఎక్కువ మాయలో ఇరుక్కుపోతూ ఉన్నారు. ఈనాటి సమయంలో ఏదైతే మరి వేరే ధర్మ ఆత్మలు నిరాకారుణ్ణి ఉపాసన చేస్తూ ఉంటారు. ఆ కోవకు చెందిన వాళ్ళుగా అలాంటి పరిస్థితే వస్తూ ఉంది. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. ఏ విధంగా ఏ ఆత్మ అయితే నూరు, పరమాత్మని నూరు అని అంటూ ఉన్నారో, గాడ్ is light అంటూ ఉన్నారో, అదే పరిస్థితి వీళ్ళకు కూడా వస్తూ ఉంది. అందుకని వాళ్ళు మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని కొట్టుకుంటూ ఉన్నారు. అదేవిధంగా స్థాపన చేసి కొట్టుకుంటూ ఉన్నారు. ఎలా వికర్మలు చేస్తూ ఉన్నారు అనేది కూడా మీరు సీదా చూడండి. విధర్మి ఆత్మలు ఈనాడు థర్డ్ వరల్డ్ వారు అంటూ ఎట్లా పోట్లాడుకుంటూ ఉన్నారు. దానికి తయారీ అవుతున్నారు మూడో ప్రపంచ యుద్ధానికి. ఒక ధర్మం మీద ఇంకొక ధర్మం విరుద్ధంగా విరుచుకు పడుతూ ఉన్నారు. ఆత్మ కేవలం వినాశనం యొక్క సంకల్పం చేయటం వల్లనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. నిరాకారుడు యొక్క ఉపాసన చేసినటువంటి వాళ్ళు ఎవరు ఈ యొక్క సనాతనాన్ని స్థాపన గురించి, పరివర్తన గురించి ఆలోచించటంలా. అదేవిధంగా బీకే వాళ్ళు కూడా నిరాకార శివుడు బిందువు అని జ్ఞాపం చేస్తే వినాశనం అవుద్ది, సత్యుగం వస్తుంది, వినాశనం అవుతుంది. ఇది సాధారణ విషయం కాదు. నిరాకారుడు యొక్క ఉపాసన లేకుండా అర్థం చేసుకోండి, మరి లేకపోతే దుర్గతి పాలు అవుతూ ఉంటారు. నిరాకారి ఉపాసన తప్పని మేమంటల్లా, యథార్థం తెలుసుకోవటం లేదు. ఎంతవరకు అయితే సాకార బాపుని గుర్తించరో అంతవరకు వాళ్ళకి సనాతనము అర్థము కాదు, పరివర్తన గురించి అర్థం కాదు, ఇంకా సహాయం అనేది లభించదు, ఆత్మకు పవర్ అనేది రానే రాదు. ఆత్మ నిరాకారుడు యొక్క ఉపాసనతోటి అహంకారంలో ఇరుక్కుపోతూ ఉన్నారు. అహంకారి ఆత్మ విధర్మిగా అయిపోతూ ఉంటారు. ఎందుకంటే ఆత్మ స్వధర్మం నుండి విముఖం అయిపోతుంది. ఈనాడు బీకే వాళ్ళ యొక్క స్థితి అలాగే ఉంది. బీకే సంస్థ అదే పరిస్థితిలో సాకారుని యొక్క ప్రేమ లేక జ్ఞానాన్ని ఇమర్జ్ చేసుకోలేకపోతూ ఉన్నారు. Knowledge is power, knowledge is light, knowledge is might అన్నారు. ఏ విధంగా మైట్ వచ్చింది వాళ్ళకి? 5000 సంవత్సరాల డ్రామా చెప్తూ వినాశనము, మళ్ళా సత్యుగం ఇక్కడే ఉంటుంది. 1250 సంవత్సరాల సత్యత్రేత ద్వాపర కలియుగాలు. ఇది ఎంత విపరీత బుద్ధి, వివేకము బుద్ధి పూర్తిగా నశించిపోయింది వాళ్ళకి. దాన్ని మరి నిరాకారుడు వైపు అయితే ఆత్మ వెళ్తుంది. బాపు యొక్క పవర్ ద్వారా వాళ్ళ యొక్క గతి ఏ విధంగా పొందాలో తెలియటం లేదు. ఆత్మజ్ఞానము పరమాత్మని యొక్క పవరు ద్వారానే ముక్తి, జీవన్ముక్తి అనేది లభిస్తూ ఉంటుంది. నిరాకారం నుండి ఏ ఆత్మ జోడించబడదు. లక్షల సంవత్సరాల వరకు కూడా పాయింట్ ఆఫ్ లైట్ అంటూ ఉన్నారు. ఈనాడు ఏ విధంగా విధర్మి ఆత్మలు అన్నిటికంటే ఎక్కువగా భూత ప్రేతాలుగా అవుతూ ఉన్నారు, అలాగే బీకే కూడా సంపూర్ణ రూపంలో భూత ప్రేతాల యొక్క ప్రభావంలోనే ఉంటూ ఉన్నారు. అంటే పూర్తిగా జ్ఞానం అర్థం కావటం లేదు. అన్నీ ఇవన్నీ కూడా చర్చ సారాంశం ఏమిటి అంటే జడము చైతన్యం యొక్క భేదం ద్వారానే, డిఫరెన్స్ ద్వారానే ఆత్మ యొక్క బుద్ధి వికసిస్తూ ఉంటుంది. సాకారం నుండి నిరాకారుడు వైపు మరి గతి వెళుతూ ఉంది. వివేక బుద్ధి జాగృతము అవుతుంది. అంటే సాకారం ద్వారా నిరాకారుణ్ణి పొందటం అనేది ఇక్కడ సాధనలో తెలుస్తూ ఉంటుంది. అప్పుడే జ్ఞానము ఆత్మ జాగృతం అవుతుంది. ఆత్మ అహంకారం నుండి ముక్తి అవుతుంది, మాయాజీతుగా అవుతుంది. ఇదే ఒక విధి. ఇది లేకుండా సాకార భావంతో జోడించకుండా వేద శాస్త్రాలని అర్థం చేసుకోకుండా ఉన్నంత వరకు వాళ్ళు జడము చైతన్యం యొక్క భేదమును తెలుసుకోలేరు. అంతవరకు కూడా వాళ్ళు నిరాకారం నుండి పవర్ అనేది వాళ్లకు లభించదు. ఇది పరమ సత్యం. జ్ఞానం అర్థం చేసుకొని పవరు పొందటము బాపు యొక్క సహయోగం నుండి మరి పూర్తిగా పరివర్తన అనేది సంభవం అవుతుంది. లేకపోతే అని లేనే లేదు. ఇది వ్యక్తిగత అనుభవం అనుకోండి. అహంకారము సోమర్తనానికి కారణమవుతుంది. అహంకారమే పంచ వికారాలకు కారణమవుతుంది. అందరూ భోగము, కోరికలు, ఇచ్చ అనేటువంటి కారణంతో అహంకారిగా అవుతున్నారు. మోహం యొక్క కారణంతో అహంకారిగా అవుతున్నారు. ఎక్కడ వరకైతే అహంకారం ఉన్నదో అక్కడే పంచ వికారాలు అనేది ఉంటూ ఉంటుంది. ఇదే మాయ యొక్క రూపం. ఎంతవరకు అయితే అహంకారం ఉన్నదో, ఆత్మ సోమర్తనాన్ని వికారిగా అయిపోయిందో, కోరికలు మోహంతో ముక్తులు వాళ్ళు కానే కాలేరు. ఎంత వరకు ప్రయత్నం చేసినప్పటికీ కూడా జ్ఞానము స్థూల రూపంలో అర్థం చేసుకోవాలి. ఈ యొక్క అధ్యయనం ద్వారా మీరు అర్థం చేసుకోండి. ఈ మల్టీవర్స్ యొక్క మాలిక ఏదైతే 100 కళల పవర్ ఉన్నదో, ఒక ఆత్మ అనేది జ్ఞానం యొక్క స్వభావంతో అర్థమవుతుంది. అంటే జ్ఞానం యొక్క లోపం వల్ల అహంకారం వస్తుంది. మల్టీవర్సు ఈనాడు -100 కళలకు అయిపోయింది, బ్లాక్ హోల్గా అయిపోయింది. దీన్ని కూడా ఎవ్వరూ ఊహించను కూడా ఊహించలేరు. మరి ఆ రచయిత కూడా ఎంత అహంకారంలోకి సూక్ష్మంలోకి వస్తూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఈనాటి ప్రపంచంలో భూమి మీద కూడా అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి, అనంత విశ్వం ఉంది. దానిలో ఎన్నో మరి గ్రహాలు, ఉపగ్రహాలు ఇవన్నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. మన భూమి ఎంత, భూమిలో మన దేశం ఎంత, మన దేశంలో మన రాష్ట్రం ఎంత, మన గ్రామం ఎంత, మనకున్న ఆస్తులు ఎంత, ఇవన్నీ తెలుసుకోకుండా బ్రహ్మాండం జ్ఞానమే లేదు. గెలాక్సీ, యూనివర్స్, మల్టీవర్స్ అనంత జ్ఞానం లేనప్పుడు ఎందుకు ఈ అహంకారము? అహంకారం తొలగదు. బేహద్ జ్ఞానం వింటేనే అహంకారాన్ని వదలగలుగుతారు, ఆత్మ తన స్వరూపంలో స్థిరం కాగలుగుతారు. అహంకారం అంతిమ బాధ కలిగిస్తుంది. సెల్ఫ్ రియలైజేషన్ కోసం దేహ బుద్ధిని దగ్ధం చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఒక మాటని సదా జ్ఞాపకం ఉంచుకోండి, బుద్ధిని దగ్ధం చేసేదే విషయ వికారాలు, అహంకారాలు, స్థూల దేహము కాదు. మృత్యువు తర్వాత స్థూల దేహము అయితే దగ్ధమైపోతుంది, లేకపోతే పూడ్చి పెడతారు, కాల్ చేస్తారు. దేహ బుద్ధి ఉన్నట్లయితే ఇంకొక కొత్త దేహ నిర్మాణం చేసుకోవటానికి దానికి మళ్ళా తయారవుతూ ఉంటుంది. అదే దేహ బుద్ధి కాకుండా ఆత్మ బుద్ధిగా అయితే చనిపోయిన తర్వాత కూడా ఆత్మ ఊర్ధ్వలోకాలకి వెళ్తుంది. దేహ బుద్ధి ఉంటే ఆత్మ చనిపోయిన తర్వాత భూత ప్రేతాలుగా అవుతూ ఉంటుంది. పక్కా సనాతని భక్తి మార్గంలో ఉండాలి, మోహంతో ముక్తులైపోవాలి. కానీ ఇది విధర్మి మరియు నిరాకారం యొక్క ఉపాసన అనేది చూడాలి. ముక్తి అనేది వాళ్ళకి ఎప్పటికీ కూడా విధర్మీలకు లభించలేదు. అశరి యొక్క అర్థం ఏంటి? దేహ బుద్ధి నుండి విముక్తి కావటము. దేహ బుద్ధి అర్థం ఏంటి అంటే జడబుద్ధి. ఒకవేళ మనము ఏదైతే వదిలేస్తూ ఉన్నామో, వదిలేస్తున్నామో తేలిగ్గా, అప్పుడు ఈజీగా మన శరీరాన్ని కూడా వదిలేయగలము. ఆత్మను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఆత్మ ఇదన్నిటికీ కూడా అతీతమైనది. మనసుకి, బుద్ధికి, అహంకారానికి, సంస్కారాలకి అన్నిటికీ అతీతమైనది ఆత్మ.
ఆత్మను తెలుసుకోలేట్లయితే దేహ బుద్ధిలో ఉంటూ ఉంటారు. జ్ఞాన మనన చింతన ద్వారానే బేహద్ బాపు యొక్క పవర్ లభిస్తుంది. బేహద్ బాపు పవర్ ద్వారా ముక్తి లభిస్తుంది. గృహస్థ ఆశ్రమంను త్యాగం చేసి దేహ బుద్ధి ఎట్లోనే ఉండిపోయారు. దేహ బుద్ధి నుండి ముక్తి పొందకపోతే వాళ్ళు త్యాగి కానే కాదు. అన్నిటికంటే సర్వశ్రేష్టమైనది గృహస్థాశ్రమము అన్నారు. శ్రేష్టమైన త్యాగము ఏంటి? అవ్యక్తవాణిలో కూడా చెప్పారు, దేహ బుద్ధిని త్యాగం చేయటము. దేహ బుద్ధిని త్యాగం చేస్తే ఆత్మ హల్కాగా అవుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా వివేక బుద్ధి జాగృతం అవుతుంది. ఎంతవరకు అయితే దేహ బుద్ధి ఉంటుందో అంతవరకు ఈ త్రిగుణాలు యొక్క ప్రభావంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఏవేంటి? సత్వరజో తమో. ఈ మూడింటిని వదిలేస్తే ఆత్మ కర్మాతీతంగా అవుతుంది. ఆత్మస్వరూపంలోకి వెళ్తారు, దేహ బుద్ధికి అతీతంగా వెళ్ళిపోతారు. అందుకే జ్ఞానంలో కేవలం నాలెడ్జి వినటమే కాదు, నాలెడ్జ్ ఫుల్గా కావాలి. అనగా జ్ఞానం మననంతో జ్ఞానం యొక్క సబ్ కాన్షియస్ జ్ఞానమును సబ్ కాన్షియస్ మైండ్లో, అవచైతన్యమైన మనసులో అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. జ్ఞానమును వ్యవహారంలో ప్రాక్టికల్లో కూడా తీసుకురావాలి. అప్పుడే దేహ బుద్ధి త్యాగం చేయటం అనేది అవుతుంది. దేహ బుద్ధియే అహంకారానికి కారణమవుతుంది. జ్ఞానులు దేహ బుద్ధిని వదిలేయాలి. ఇది చాలా అతి సూక్ష్మ రూపంలో ఉంటూ ఉంటుంది. మనము కొన్ని ఉదాహరణలు కూడా తెలుసు, అది చూడండి. మరి మనం ఆలోచిస్తూ ఉంటాం జ్ఞానం చాలా గొప్పది అని. మనము కూడా ఎక్కువలో ఎక్కువ జ్ఞానంని వైరల్ చేయాలి అని, అందరూ కూడా ప్రతిష్ట పెరగాలి, నా గొప్ప పేరు, నా పేరు రావాలి, మా పేరు పేరు రావాలి అనేటువంటి భావనలోనే యూట్యూబ్ వీడియోలు తయారు చేసి పెడుతూ ఉన్నారు ఈనాడు మీడియాలో. ఇది కూడా దేహ బుద్ధినే. నా గుర్తింపు పెరగాలి, నాకు పేరు రావాలి, నాకు అవార్డ్స్ రావాలి, ఇలా అనుకుంటూ ఉన్నారు. దేహ బుద్ధి కదా. కేవలం మనము ఈ సంకల్పం చెయ్యాలి. ఈ జ్ఞానము ఎవరైతే వెతుకుతూ ఉన్నారో ఆ ఆత్మ దగ్గరికి చేరాలి, వారి యొక్క జీవితం పరివర్తన కావాలి, విశ్వ కళ్యాణం కావాలి అంటూ సంకల్పం చెయ్యాలి. వివేక బుద్ధి ఉన్నప్పుడు మనము మన యొక్క గుర్తింపు కూడా ఆటోమేటిక్గా వాళ్ళకి తెలుస్తూ అందుతూ ఉంటుంది. రెండో ఒక ఆలోచన ఉండాలి, నేను బేహద్ బాపు యొక్క సంతానమును, కేవలం అన్య ఆత్మలు సాధారణమైన హద్దులో ఆత్మలు. ఇది కూడా దేహబుద్ధే. నేను బేహద్దు ఆత్మను, మిగతా వాళ్ళందరూ హద్దులో వాళ్ళు అనటానికి కూడా అనుకోను కూడా అనుకోకూడదు. ఇది కూడా దేహ బుద్ధియే. అనగా మిమ్మల్ని మీరు దివ్యంగా అంగీకరించటము, అన్య ఆత్మలు జడ రూపంలో అందరినీ చూడటము, ఇది కూడా జడ బుద్ధి యొక్క ప్రభావమే, అహంకారమే. ఇది కూడా దేహ బుద్ధి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా తమను తాము మరి జడ్జి చేసుకుంటూ ఉండాలి. నేను బుద్ధికి అతీతంగా అతి సూక్ష్మతోటి అటెన్షన్గా ఉన్నానా లేదా? దేహ బుద్ధిని త్యాగం చేయటము అంటే బాపు యొక్క రూపాన్ని ఇమర్జ్ చేసుకోవటం, పాయింట్ ఆఫ్ లైట్ని అనుభవం చేసుకోవటమే కాదు, పాయింట్ ఆఫ్ లైట్ కేవలం శబ్దంలోనే ఉండటము, బాపు యొక్క రూపాన్ని నేను ధారణ చేశాను అనుకోవటమే కాదు, అంతఃకరణంగా కూడా తయారీగా ఉండాలి. దేవ బుద్ధితోటి సంపూర్ణ రూపంతో ఇది ముక్తులైపోవాలి. ఇదే ప్రశ్న మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అలా నేను శుద్ధ బుద్ధిలో ఉన్నానా? నిష్ఠాపూర్వకంగా నిరంతరం చూసుకుంటూ ఉండాలి. మనం జ్ఞానంతో ఆత్మస్వరూపంగా అయ్యానా, ఎలా అనుభవం చేసుకుంటున్నాను? ఇంకొక రెండవ ప్రశ్న కూడా నేను మీకు చెప్పదలుచుకున్నాను అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఈ రెండవ ప్రశ్న మా బాపూజీ ఏం చెప్తున్నారో తన యొక్క అనుభవంతో మనకు అర్థం చేయిస్తారు. మీరు మా Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసేటువంటి తెలుగు వీడియోలు మీ యొక్క మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.